Hi friends, welcome back to Maggies kitchen. ఈరోజు మన కిచెన్లో పాస్తాతో పాయసం చూపించబోతున్నాను. ఎప్పుడు మసాలానే కాకుండా ఓసారి స్వీట్ చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. యాక్చువల్లీ మన సబ్స్క్రైబర్స్ కానీ వేరే వాళ్ళు కానీ చాలామంది అండి, అక్క ఏంటి వీడియోస్ పోస్ట్ చేస్తలేవని చాలామంది అడిగారు. అవునండి, నేను కొంచెం హెల్త్ ఇష్యూ రీజన్స్ వల్ల నేను వీడియోస్ చేయలేకపోయాను. బట్ ఇప్పటి నుంచి మన ఛానల్లో వీడియోస్ని పోస్ట్ చేస్తాను, తప్పకుండా ట్రై చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు ఒక కప్పు దాకా పాస్తాని తీసుకోండి. అలాగే స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని తీసుకోండి. నెయ్యి కొద్దిగా మెల్ట్ అయినాక ఇందులోకి సన్నగా చాప్ చేసుకున్న బాదం జీడిపప్పు పలుకుల్ని వేసి ఒక నిమిషం పాటు లైట్గా ఫ్రై చేసుకోండి. ఇలా లైట్గా ఫ్రై అయినాక ఇందులోకి కిస్మిస్ని కూడా వేసి ఒక నిమిషం పాటు దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చినప్పుడు వీటిని వెంటనే తీసి ఒక కప్పులోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే నెయ్యిలోకి మనం తీసుకున్న ఒక కప్పు పాస్తాను వేసి ఒక 2-3 నిమిషాల పాటు కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా వీటిని ఫ్రై చేసుకోవడం వల్ల మనకి తినేటప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేను ఇక్కడ నార్మల్ పాస్తానే యూజ్ చేస్తున్నాను. మీరు కావాలంటే మ్యాక్రోని పాస్తానైనా యూజ్ చేసుకోవచ్చండి. మనకి ఈ పాస్తా అనేది ఏ సూపర్ మార్కెట్లోనైనా అవైలబుల్లో ఉంటుందండి. చూసారు కదా, ఇలా లైట్గా గోల్డెన్ కలర్లోకి వచ్చినప్పుడు వీటిని వెంటనే వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి మనం ఏ కప్పుతో అయితే పాస్తాని కొలిచి తీసుకున్నామో అదే కప్పుతోటి కప్పున్నర దాకా పాలను తీసుకోండి. మీరు కావాలి అనుకుంటే 2 కప్పుల దాకానైనా పాలను తీసుకోవచ్చు. మనం ఇక్కడ నీళ్ళని యూజ్ చేయడం లేదండి. మీరు ఒకవేళ కావాలి అనుకుంటే ఒక కప్పు నీళ్ళు ఒక కప్పు పాలను తీసుకోవచ్చు. కానీ మనం ఇక్కడ పాస్తాని మొత్తం పాలతోనే చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగా కుదురుతుందండి. చూడండి, ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని పాలని ఇలా కలుపుకుంటూ మరిగించుకోవాలి. ఇలా ఒక 2-3 నిమిషాల తర్వాత మనకి పాలు మరగడం స్టార్ట్ అయింది కదా. ఇలా 2-3 పొంగులు వచ్చినప్పుడు ఇప్పుడు ఇందులోకి మనము ఫ్రై చేసి పెట్టుకున్న పాస్తాని వేసుకొని కలుపుకోవాలండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఇలా పాస్తాను కలుపుకుంటూ ఒక 4-5 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. లేదంటే పాలు అనేది మనకి పొంగిపోతుంది. మనకి పెద్దగా టైం కూడా పట్టదండి, తొందరగానే కుక్ అయిపోతుంది ఈ పాస్తా. చూడండి, ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. పాస్తాతో ఎప్పుడు మసాలానే కాకుండా ఇలా ఓసారి స్వీట్ ట్రై చేసి చూడండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మా పాపకైతే చాలా ఇష్టం అండి ఈ రెసిపీ అంటే.
చూడండి, ఇక్కడ 3-4 నిమిషాల తర్వాత మనకి పాలు కూడా దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడు ఒకసారి పాస్తాను చెక్ చేసుకుందాము ఉడికిందో లేదో. నేను ఇక్కడ 4 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, నాకు ఇక్కడ సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోనే స్వీట్ కోసం ఒక అరకప్పు దాకా చక్కెరను వేసి కలుపుకోండి. మనం తీసుకున్న కప్పు పాస్తాకు ఇక్కడ అరకప్పు పంచదార స్వీట్ కరెక్ట్గా సరిపోతుందండి. మీరు ఒకవేళ చక్కెర ప్లేస్లో బెల్లం కూడా తీసుకోవచ్చు. అలాగే స్వీట్ తక్కువగా ఇష్టపడేవారైతే ఒక 2 టేబుల్ స్పూన్లు చక్కెర తగ్గించి తీసుకోండి. ఎక్కువగా ఇష్టపడేవారైతే ఒక 2 టేబుల్ స్పూన్లు షుగర్ ఎక్కువగా తీసుకోండి. ఇప్పుడు ఇందులోనే మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసి కలిపేసుకోవాలి. అలాగే మంచి ఫ్లేవర్ కోసం ఒక అర టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసి కలుపుకోండి. కొందరు ఈ పాయసాన్ని పాలు పాలుగా ఉంటే ఇష్టపడుతుంటారు, అలాగే మరికొందరు కొంచెం గట్టిగా ఉంటే ఇష్టపడుతుంటారు కదా. మీరు ఒకవేళ పాలు పాలుగా తినే వాళ్ళైతే ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. లేదా కాస్త గట్టిగా తినేవారైతే మరొక 2 నిమిషాల పాటు ఉడికించి తీసుకోండి. చూసారు కదా, ఇక్కడ ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే అండి, super and tasty pasta payasam ready అయిపోయింది కదా. మరి మీరు కూడా లేట్ చేయకుండా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మరి లేట్ చేయకుండా దీని టేస్ట్ ఎలా ఉందో మన మ్యాగీని అడిగేద్దామా?
Happy. Peace. Like. This.